అభినవ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు గవర్నర్ ఇంద్రసేనారెడ్డి సార్ గారికి, అలాగే ఎమ్మెల్యే గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, వేదికను అలంకరించిన ఇతర పెద్దలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. నా పేరు సజన్ కుమార్, కోరమండల్ ఎరువుల సంస్థ సీనియర్ జోనల్ మేనేజర్గా పనిచేస్తున్నాను. సార్, ఇందాక మీ సమక్షంలో లాంచ్ చేసిన డ్రోన్స్ namo drone didi కాన్సెప్ట్లో భాగంగా మనము తెలంగాణలో ఒక 100 డ్రోన్లు, ఆంధ్రప్రదేశ్లో ఒక 100 డ్రోన్లు, మన రెండు తెలుగు రాష్ట్రాల్లో 200 డ్రోన్లు ఇవ్వడం జరిగింది. మా గౌరవనీయులు వైస్ ప్రెసిడెంట్ సుబ్బారెడ్డి గారు, అలాగే senior associate vice president Bhaskar Reddy గారి ఆదేశాల మేరకు మనం మహబూబాబాద్ జిల్లాలో ఒక 3 డ్రోన్లు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది సార్. ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ వాళ్ళకి డ్రోన్స్ ఇచ్చే కాన్సెప్ట్ ఏంటంటే సార్, వాళ్ళ స్వశక్తిపై నిల్చొని వారు వాళ్ళ వాళ్ళ యొక్క కాళ్ళపై నిల్చొని వాళ్ళు ఏం చేసే భాగంలో గౌరవ ప్రధానమంత్రి గారి ఆదేశాల మేరకు ఈ namo drone didi కార్యక్రమాన్ని మనం నిర్వహించుకోవడం జరిగింది సార్. ఈ డ్రోన్ యొక్క ఉపయోగం ఏంటంటే, ఒక ఎకరము మనము జనరల్గా ఒక గంట గంటన్నరలో స్ప్రే చేస్తారు. ఈ జనరల్గా నార్మల్ మెథడాలజీలో అయితే. ఈ డ్రోన్ ద్వారా అయితే 10 నిమిషాలలో ఒక ఎకరం అవుతుంది. సో లేబర్ కాస్ట్ తగ్గుతుంది, రెండోది వాటర్ కాస్ట్, వాటర్ కెపాసిటీ కూడా తగ్గుతుంది. మనం జనరల్గా అయితే మనం 5 నుంచి 6 పంపులు వాడతాము ఒక ఎకరానికి జనరల్ మెథడాలజీలో. ఇక్కడైతే ఒక 10 లీటర్ల వాటర్లో ఒక ఎకరం మొత్తం స్ప్రే అవుతుంది. రెండోది ఏంటంటే టైం బాగా సేవ్ అవుతుంది. మూడోది దీని ద్వారా ఏమవుతుందంటే ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లో ఒక ఎకరానికి 400 రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఒక రోజు యావరేజ్గా వాళ్ళు ఒక 10 ఎకరాలు 15 ఎకరాలు కొట్టుకున్నా కానీ 4,000 నుంచి 5,000 రూపాయలు వాళ్ళు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ వాళ్ళు సంపాదించుకునే ఒక బృహత్తర కార్యక్రమాన్ని గౌరవ ప్రధానమంత్రి గారు వారి ఆదేశాల మేరకు గత సంవత్సరం మనము ఈ namo drone didi కార్యక్రమంలో భాగంగా మహబూబాబాద్ జిల్లాలో కూడా ఒక 3 డ్రోన్లు ఇవ్వడం జరిగింది. సో కోరమండల్ ఎరువుల సంస్థ గత 60 సంవత్సరాలుగా నాణ్యమైన ఉత్పత్తులతో పాటు నూతన సాంకేతికతను రైతు చేతి వరకు తీసుకొస్తూ వారికి తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయం పొందే విధంగా మనం ముందుకెళ్తున్నాం సార్. అదే సాంకేతికతలో భాగంగా మనం నానో డిఏపిని కూడా ఇక్కడికి తీసుకొచ్చాం సార్. సో నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు జైపాల్ రెడ్డి సార్ గారికి, అలాగే మీ సమక్షంలో మాట్లాడడం నిజంగా చాలా సంతోషంగా ఉంది సార్.
మన tallapoosapalli కల్వల వీళ్ళే లేడీ పైలట్స్ అంటారు. వీళ్ళు మామూలు మనుషులు కాదు. ఇప్పుడు విమానం తోలు మాట్లాడిన అది తోలితే లైసెన్స్ వస్తుందో, వీళ్ళు కూడా ట్రైనింగ్ ఇచ్చి లైసెన్స్ ఇచ్చిండ్రు. వీళ్ళను స్వయంగా 15th August ఢిల్లీకి పిలిచి మోడీ గారు వీరితో మాట్లాడిండ్రు. వీరంటే వీరితో పాటు ఇంకొక 1500 మందిని పిలిచిండ్రు. ఆగస్టు 5 నాడు రెడ్ ఫోర్టు మనం ఇవ్వాల మూలం, కానీ వాళ్ళిద్దరు అదృష్టవంతులు, వాళ్ళని తీసుకుపోయిండ్రు, మాట్లాడిచ్చిండ్రు. అంటే వీళ్ళకి ఇంత విలువ ఇస్తున్నారు. ఎందుకంటే ప్రధానమంత్రి గారి కోరిక దీదీలు ఒక్కొక్క దీదీ నెలకు అది 1,00,000 రూపాయలు సంపాదించాలని. మీరు చూడమ్మా, ఒక్కటే ఒక్క నిమిషం మాట్లాడండి ఈసారి మాట్లాడినాక.
సార్, ఇది అందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే వీళ్ళు పడ్డ కష్టం ఎట్లా ఉంటుందంటే, వీళ్ళు ఒక నెల రోజుల పాటు వీళ్ళు ఫస్ట్ ఫేజ్లో drone didi మనం ట్రైనింగ్ ఇచ్చినప్పుడు వీళ్ళని డీజీసీఏ వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి వాళ్ళు ఒక 10 days training ఇచ్చారు సార్. డ్రోన్ ఆపరేషన్స్ ఎట్లా ఉంటుంది, ఇది ఏంటంటే మీరు నేను ఆపరేట్ చేయడానికి లేదు, సర్టిఫైడ్ పైలట్స్ అంటారు వీళ్ళని. మనం పైలట్ అని పిలుస్తాం, వీళ్ళని డ్రోన్ పైలట్ అని పిలుస్తాం. అంటే అంత డిగ్నిటీ వాళ్ళకు మనం ఇచ్చాం ఈ డ్రోన్ దీదీస్కి. సో వీళ్ళు ఏంటంటే సర్టిఫైడ్ పైలట్స్. వీళ్ళ ఆపరేషన్ మెథడాలజీ అంతా కూడా హైదరాబాద్లో వీళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. దాదాపుగా 3 పర్యాయాలు వీళ్ళు అక్కడికి వెళ్ళి ట్రైనింగ్ తీసుకుని వచ్చి ఇవాళ వీళ్ళు గర్వంగా డ్రోన్ ఎగరేసేయడానికి సర్టిఫికేషన్ తీసుకున్నారు. కాబట్టి సో వాళ్ళను వాళ్ళ మాటల్లోనే ఒక 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. చెప్పండి, మీరు ఎట్లా ట్రైనింగ్ తీసుకున్నారు ఏంటి?
ఒక్కటే నిమిషం.
అందరికీ నమస్కారం అండి. మాది కల్వల గ్రామం, కేసముద్రం మండలం.
ఇదిగో
మేము స్టార్టింగ్ అసలు డ్రోన్ అంటే ఏంటో తెలీదు, అసలు దాని మీద అవగాహన కూడా లేదు. అయితే సారు జైపాల్ రెడ్డి సారు గారు ఇన్ఫర్మేషన్ ఇస్తే మా ఊరి గండి శ్రీనివాస్ గారు నాకు చెప్పారు. వాళ్ళ వల్లనే వెళ్ళాను సార్. మరి నాకైతే అవగాహన లేదు డ్రోన్ అంటే ఏంటి అంటే యూట్యూబ్లో సెర్చ్ చేసి చూశాను సార్. అయితే చూస్తే ఇదొక ఎలక్ట్రానిక్ మిషన్, ఎలక్ట్రానిక్ ఓకే, మరి మనం చేయగలుగుతామా లేదా అసలు ఏంటి అని అనుకున్నాం. చెన్నైలో 10 days ఇస్తామన్నారు. చెన్నై అంటే తమిళనాడు, మనకి లాంగ్వేజ్ రాదు, అసలు ఎట్లా అనుకున్నాం. సరే ఇక వాళ్ళ కోఆపరేషన్తో వాళ్ళు కొంచెం చాలానే సపోర్ట్ చేశారు, వెళ్ళండి ఏం కాదు, ప్రతిదీ మేము చూసుకుంటాం, మీకు ఏ ఇబ్బంది లేకుండా అని వాళ్ళు చాలా సపోర్ట్ చేశారు. వాళ్ళ వల్లనే చెన్నైకి వెళ్ళాం. అక్కడ 10 days, 2-3 days English to English, Tamilam English to English అంతే, ఇక నెక్స్ట్ లాంగ్వేజే లేదు. చాలా ప్రాబ్లం అయింది 4 days వరకు. తర్వాత అలవాటు అయింది. అక్కడ అన్ని ఫెసిలిటీస్ కూడా సార్ ఇంత కూడా అసలు పంపించారు ఎక్కడికక్కడ, రిసీవింగ్ కానీ చూసుకోవడం కానీ ఫుడ్ మెయింటెనెన్స్ కానీ చాలా బాగుంది, చాలా బాగుంది. నేర్చుకున్నాం, మాకు సర్టిఫికేట్ వచ్చింది, వచ్చినాం. Happy sir.
అందరికీ నమస్కారం అండి. మేము డ్రోన్ పైలట్ ట్రైనింగ్ కోసమని చెన్నై నుంచి తర్వాత హైదరాబాద్ వరకు వెళ్ళడం జరిగింది.
గట్టిగా మాట్లాడండి, ఏం కాదు, తొందరగా.
ఓకే సార్, మమ్మల్ని జైపాల్ రెడ్డి సార్ గారు పంపించడం జరిగింది. డ్రోన్ అనగానే ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా మాకు కూడా అంత అవగాహన లేదు. అక్కడ వెళ్ళిన తర్వాత దీని ద్వారా మనం రైతులకు ఎంతవరకు సహాయం చేయగలము, రైతులకు ఏ విధంగా సహాయపడుతుంది అని చూశాక చాలా సంతోషంగాను చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే మొదటిసారి మేము వెళ్ళడం చాలా గర్వంగా ఉంది. రైతులకు ఉపయోగపడుతున్నందుకు ఇంకా గర్వపడుతున్నాను. Thank you.
బాగా మాట్లాడినారు.
మీరు ఈ అమృత వాళ్ళ హస్బెండ్ పాపం జీతం ఉంటే మాగి ఆయన వాడు చదువు బంద్ చేసి ఆమెను పీజీ చదివించిండు ఆమె హస్బెండ్. ఓకే.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.